హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మనం ఈరోజు మిక్సీ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మిక్సీకి వచ్చేసి మనకు చాలా రకాలుగా అయితే రిపేర్ లాంటివి వస్తూ ఉంటాయి. మోటార్లు కాలిపోతూ ఉంటాయి, బ్రష్లు కాలిపోతూ ఉంటాయి. అదేవిధంగా కార్బన్స్ ఉంటాయి, కార్బన్స్ కాలిపోతూ ఉంటాయి. మనకు మిక్సీ కింది సైడ్ అయితే ఓవర్లోడ్ స్విచ్ అనేది ఉంటుంది, ఆ ఓవర్లోడ్ స్విచ్ కూడా కాలిపోతూ ఉంటుంది. ఇవి కాకుండా మనకు మిక్సీ పైన కప్లర్ అనేది ఉంటుంది. మనకు అది మోటార్ షాఫ్ట్కి అయితే అటాచ్ అయి ఉంటుంది. ఈ కప్లర్ కూడా మనకు మాటి మాటికి దాని యొక్క పండ్లు అనేది విరిగిపోతూ ఉంటాయి, అలాగే అరిగిపోతూ ఉంటాయి. ఇవి ఎందుకు ఈ విధంగా అరిగిపోతాయి, ఇవి ఎందుకు ఈ విధంగా పండ్లు లాంటివి విరిగిపోతాయి అనేది మనం అయితే ఈరోజు వీడియో తెలుసుకున్నాం. మీకైతే కప్లర్ అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి కప్లర్ అండి. ఇది ఆరు పచ్చాల కప్లరు. మనకు దానికైతే ఆరు పండ్లు అయితే ఉంటాయి. మీద కనిపిస్తూ ఉన్నాయి కదా, మా అయితే పండ్లు అయితే అనుకోవచ్చు మనం. అవైతే మనకు గిన్నెకైతే బౌల్కు ఒక కప్లరు, అలాగే మోటార్కు ఒక కప్లర్ అనేది ఉండడం జరుగుతుంది. ఇవి ఎందుకనేది విరిగిపోతాయి, అలాగే అరిగిపోతాయి అనేది మనం తెలుసుకుందాం. అవి అరగకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో వచ్చేసి ఇన్ఫర్మేషన్ వీడియో అండి, దీని అయితే మిస్ అవ్వకండి, అందరికైతే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడండి.
ఫ్రెండ్స్, మన కప్లర్ అనేది అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ కప్లర్ అనేది ఈ మోటార్ షాఫ్ట్కి అయితే అటాచ్ చేసి ఉంటుంది ఈ విధంగా. ఫ్రెండ్స్, అయితే మనకి ఇవి అరిగిపోతూ ఉంటాయి ఊరికే మాటి మాటికి. ఇవి ఎందుకు అరుగుతాయి అంటే మనకు మిక్సీ గిన్నెలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఇలా మనం మనకు కావాల్సిన సామాన్ వేసుకొని మనం మిక్సీ అయితే పడుతూ ఉంటాం. ఇవి కూడా అరిగిపోతూ ఉంటాయి ఒక్కొక్క టైంలో. ఇవి ఎందుకు అరిగిపోతాయి అంటే మనం ఇలా లోడ్ వేసినప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మిక్సీ ఉంది కదా, మిక్సీకి మనకి ఈ ప ఈ పక్క ఈ పక్క లాకులు ఉంటాయి. సరే, ఈ లాక్ అనేది ఉంటుంది. మనం దీంట్లో పెట్టుకున్న తర్వాత మనం మన లాక్ అనేది ఫిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా చేసినప్పుడు అయితే మనకు పండ్లు అనేటివి అరగవు. ఎంత లోడ్ పడ్డా కూడా మనకు ఈ కప్లర్ అనేది డ్యామేజ్ అయితే కాదు. అయితే ఇప్పుడు డ్యామేజ్ ఎందుకైతే అంటే ఈ కప్లరు మనం ఏం చేస్తామంటే దీంట్లో లోడ్ అనేది వేస్తాం. మనం వేసి మిక్సీ గిన్నెను ఈ పైన ఈ విధంగా పెట్టేసి ఇట్లా ఒత్తేసి పట్టుకుంటాం. పట్టుకున్నప్పుడు మనకి ఇలా లోడ్ అనేది పడ్డప్పుడు లోడ్ అనేది పడ్డప్పుడు మన మోటార్ అనేది ఈ కప్లర్ అనేది తిరిగినప్పుడు ఏం చేస్తుంది అంటే మనకి ఈ ఈ బౌల్ ఉంది కదా, ఈ గిన్నెను మొత్తం పైకి లేవడుతుంది ఈ విధంగా. ఈ విధంగా లేపినప్పుడు ఈ లాక్ అనేది పడకపోయేసరికి మనం పైకి లేపుతాం. పైకి లేపినప్పుడు ఈ కప్లర్కి ఈ ప ఈ కప్లర్కి మధ్య గ్యాప్ అనేది వచ్చి ఏమవుతుంది అంటే మనకి ఈ పండ్లు అనేవి ఇది నాలుగు పండ్లు అయితే ఉన్నాయి, దీనికి నాలుగు పండ్లు ఉన్నాయి, ఇవి అనేది అరిగిపోతాయి. అరిగిపోయి ఈటెక్కి కరిగిపోతాయి, అట్టనే కరిగిపోయి ఈ కప్లర్లు అనేది పాడవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మనం ఈ లాక్ అనేది ఈ విధంగా ఫిక్స్ చేయనప్పుడు ఏమవుతుందంటే మనం మోటార్ అనేది వైబ్రేట్ అవుతుంది. వైబ్రేట్ అయ్యి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మీద ఈ కింద మీద బాడీ అనేది మధ్యలో మనకు మోటార్ సపోర్ట్ కానీ బెడ్లు లాంటివి, అంటే మనం బెడ్లు అంటే మనకు లబ్బర్స్ అయితే ఉంటాయి మోటార్ అటాచ్ చేసి, ఆ లబ్బర్స్ వీక్ అయిపోయి మన మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. మోటార్ యొక్క బుషులు కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం ఈ ఈ బౌల్ ఎప్పుడైతే పెట్టుకుంటామో పెట్టినప్పుడు కంపల్సరీగా ఈ లాక్ అనేది ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ లాక్ అనేది వేసినప్పుడు మన మోటార్ అనేది వైబ్రేషన్ రాదు, ఈ కప్లర్ అనేది ఖరాబ్ కాకుండా అయితే ఎప్పటికైతే మనకు చాలా రోజులు అయితే మన మిక్సీ అనేది మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కంపల్సరీగా మీ లాక్ అనేది టైట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా టైట్ చేసుకుంటే మనకు ఇప్పుడు ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్కి ఈ బ్లేడ్స్కి మధ్య అటాచ్ అయ్యే షాఫ్ట్ ఉంటుంది. ఆ షాఫ్ట్ కూడా మనకు మాటి మాటికి అరిగిపోవడానికి గల కారణం ఏంటంటే మనం దీన్ని కరెక్ట్గా ఫిక్స్ చేసుకోకపోవడం. ఫిక్స్ చేయకపోవడం మన వైబ్రేషన్ వచ్చినప్పుడు ఈ లోపల బ్రష్లు అదేవిధంగా షాఫ్ట్ అనేది అరిగిపోయి బ్లేడ్ అనేది బెండ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఆ విధంగా మనకు ప్రాబ్లం రావాలంటే కంపల్సరీ ఈ విధంగా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే మన మిక్సీ అనేది ఎక్కువ రోజులు అయితే వస్తుంది.